ఈ మధ్యకాలంలో ఇంకోటి ఏంటంటే సాయిబాబా గారి ఇష్యూ. షిరిడి సాయిబాబా దేవుడు కాదు, ఆయన ముస్లిం దేవుడని కొంతమంది. అసలు మనం కూడా చూడండి, హిందూ ధర్మంలో గురువారం అంటే కొంతమంది సాయి సాయి ఆరాధన పెట్టుకున్నారు. మన పిల్లల పేర్లు అంటే మన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ పేరు ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎక్కడొక్కడ సాయి అని ఒక పదం పెట్టుకుంటున్నారు. సాయి లక్ష్మి, సాయి ఇలా. అసలు సడన్గా సాయిబాబా ఉద్యమం ఈ రెండు మూడు సంవత్సరాలని ఎందుకు ఎందుకు సడన్గా పైకి లేచిందంటారు? అసలు మీ మీ వీడియోలో కూడా నేను చూసాను, సాయిబాబా ఇష్యూ మీద కూడా కొన్ని డిబేట్లలో కానీ మీ వీడియోస్లో కానీ చెప్పారు. వాస్తవానికి సాయిబాబా దేవుడా? అసలు ఆయన ఎవరు? ఆయన వివాదంలో మీరెందుకు ఇన్వాల్వ్ అయ్యి ఎందుకు చెప్పారు? ఏం జరిగిందంటారు?
ఇక్కడ వివాదంలో నేను వెళ్ళి దూరింది ఏం లేదండి. ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు మీలాంటి మీడియా మిత్రులు అడిగారు, ఏమంటే సాయిబాబా మీద ఇట్లా వివాదం వస్తుంది కదా, పలానా శంకరాచార్య వారు ఇలా చెప్పారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి అని అడిగారు. ఎస్, మాకు చిత్రామ్నాయ పీఠాలకు సంబంధించిన శంకరాచార్యులు అందరికంటే పరమ ప్రమాణం. వారు ఏదైనా ఒక వ్యాఖ్య చేశారు అంటే హండ్రెడ్ పర్సెంట్ దానికి ఏదో ఒక ప్రమాణం ఉంటుంది. కాబట్టి సాయిబాబా హిందూ దేవుడు అయ్యే అవకాశం లేదు. మా ఆచార్య పురుషులు మాకు ఏదైతే చెప్పారో దాన్ని మేము నమ్ముతాం. ఇదే మాట చెప్పాం. ఇది చెప్పి కూడా దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది, టూ త్రీ ఇయర్స్ అవుతుంది. సడన్గా మొన్న ఎందుకో తెలియదు రామకోట రాసినట్టు పెద్ద లిస్టు రాశారు. ఇంత బారు రాసి వాళ్ళందరి పేర్లు పోలీస్ స్టేషన్లో ఇచ్చి వీళ్ళంతా సాయిబాబాపై దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారట. సరే, అప్పుడు దాకా నేను కూడా సాయిబాబా వివాదంలోకి దూరాలని నేను అనుకోలే. ఏదన్నా సందర్భానుసారం వచ్చిన టాపిక్లో సమాధానం మాత్రమే చెప్పాను. ఎప్పుడైతే ఈ కేసు పెట్టారో, ఎలాగో పెట్టారు కదా, ఇప్పుడు మర్డర్ కేసు పెట్టేటప్పుడు ఒక మర్డర్ చేసినా వంద మర్డర్లు చేసినా ఉరిశిక్ష ఒకటే ఉంటుంది, వంద సార్లు ఏం ఉరి తీయరు కదా. సరే, ఇక సత్యాన్వేషణ చేద్దాము, ఎందుకంటే సనాతన ధర్మం అంటేనే సత్యాన్వేషణ. సో సాయిబాబా గురించి శంకరాచార్య వాళ్ళు చెప్పింది నిజమా కాదా అని తెలుసుకోవాలనుకున్నాను. ఎందుకంటే నేను ఒకప్పుడు సాయిని పూజించిన వాడినే, నేనేమి సాయి కంప్లీట్గా సాయికి వ్యతిరేకంగా ఉన్నవాడిని
అంటే షిరిడి సాయిబాబా గురువు కాదంటారు అయితే?
కాదు కదా, హండ్రెడ్ పర్సెంట్ కాదండి. వీళ్ళు ఏమంటారంటే సాయిబాబాని దేవుడు అని చెప్పేసి అంటారు. నేను దేవుడు కాదంటున్నా. వాళ్ళు అంటున్నారు సాయిబాబా సద్గురువు కదా పోని అంటున్నారు. అలా నమ్ముతున్న హిందువులు కూడా ఒకటే అడుగుతున్నారు, సాయిబాబా సద్గురువు అని ఒప్పుకోవటానికి కాదు, దైవం అని ఒప్పుకోవటానికి కూడా నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. కానీ ఫస్ట్ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటి, సాయిబాబా సద్గురువు అయితే ఓ శంకర భగవత్పాదుల కంటే ఏ విధంగా సద్గురువు, ఒక రామానుజాచార్యుల వారి వారికంటే ఏ విధంగా సద్గురువు, ఓ మధ్వాచార్యుల వారి కంటే ఏ విధంగా సద్గురువు, ఒక రామ ఒక రాఘవేంద్ర స్వామి, ఒక వల్లభాచార్యుడు, ఒక నింబార్కుడు, వామదేవుడు, తుకారాము, వీళ్ళందరికంటే ఏ విధంగా సాయిబాబా గొప్పవారు అని అడుగుతున్నాను. అలాగే దైవాలు కా చూసుకుంటే కనుక శివుడి కంటే, విష్ణువు కంటే, రాముడి కంటే, ఆంజనేయ స్వామి కంటే, అమ్మవారి కంటే ఏ విధంగా సాయి గొప్ప? ఇది నా ప్రశ్న. ఇలా ప్రశ్నిస్తే నువ్వు సాయిబాబాని అవమానిస్తున్నావు అంటారు. అరే, ప్రశ్నించడం అవమానించడం కాదు.
ప్రశ్నించటం, పరీక్షలు పెడతాం సనాతన ధర్మంలో భాగం. ఈరోజు రాములు వారు ఆంజనేయ స్వామికి ఎదురయ్యారండి.
హ్మ్.
ఆంజనేయ స్వామి ఎలాగనే స్వామి అని కాళ్ళ మీద పడిపోలా. ఆంజనేయ స్వామి తన స్వామికి పరీక్షలు పెట్టారు, అవునా?
పరీక్షలు పెట్టారు. అవును.
తర్వాత సుగ్రీవుడి దగ్గరికి తీసుకువెళ్తే సుగ్రీవుడు రాముడు వచ్చేసి మీ అన్నం చంపి నీ రాజ్యాన్ని నీకు ఇప్పిస్తానయ్యా అంటే, అసలు ఫస్ట్ నీ స్థా నీ స్టామినా ఏంటో నీ శక్తి ఏంటో నేను చూడాలి అని సుగ్రీవుడు కూడా రాముడికి పరీక్షలు పెట్టారు, అవునా?
పరీక్ష పెట్టారు. అవును.
చివరికి ఆంజనేయ స్వామి సీతమ్మ తల్లిని కాపాడటానికి వెళ్తే సీతమ్మ తల్లి కూడా అమ్మయ్య ఎవరో ఒకరు కాపాడటానికి వచ్చారు అనుకోలే. అసలు ఫస్ట్ ఆంజనేయ స్వామి శక్తి ఏంటి, యుక్తి ఏంటి అనేది ఆవిడ కూడా ఆంజనేయ స్వామికి పరీక్షలు పెట్టారు. ఇలాంటి పరీక్షలు భగవంతుడికి పరీక్షలు పెట్టిన భక్తులు సనాతన ధర్మంలో ఇంతమంది ఉన్నారు. అట్లాంటి సాయిబాబా ఎవరు? ఆఫ్టర్ ఆల్ సాయిబాబా ఎవరు?
అదే కదా.
ఆయనకు నేను పరీక్షలు పెట్టకూడదా?
అవును.
ఆయన భక్తుల దగ్గర సమాధానం ఉంటే నాకు సమాధానం చెప్పాలి. వాళ్ళ భక్తులు విచిత్రంగా కొంతమంది బ్యాచ్ ఉన్నారు, వాళ్ళందరూ వీడియోలు చేస్తూ ఉంటారు.
అవును.
మొన్న మీ ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నారు, అట్లాంటి వాడితో నేను డిబేట్ చెయ్యం అని చెప్పేసి అన్నారు.
అవును.
ఎందుకంటే నాకు సాయిబాబాకి సాయిబాబా పట్ల నాకు గౌరవం లేదంట.
అంటే సమాధానం లేదే వాళ్ళ దగ్గర. వాళ్ళు ఎలా అవుతున్నారు?
సాయిబాబా పట్ల నాకు గౌరవం లేదు కాబట్టి మీరు సమాధానం చెప్పాలి. నాకు కూడా మీలాగా గౌరవం నమ్మకం ఉంటే మీకు నాకు వివాదమే ఉంది, బొచ్చు మీరు నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
అంతే.
ఇప్పుడు డాక్టర్ అవసరం ఎవరికండి? రోగం వచ్చినోడికేగా.
రోగం వచ్చినాడికే.
ఇప్పుడు నాకు సాయిబాబాని ద్వేషించే రోగం వచ్చింది అనుకుందాం కాసేపు.
ఉమ్.
ఆ రోగాన్ని మంచి మెడిసిన్ ఇచ్చి ప్రామాణిక గ్రంథాలతో నిరూపించి తగ్గించండి. అట్టా కాకుండా మేము వాడికి డిబేట్ చెయ్యం, వాడికి అర్థమయ్యేలాగా మేము చెప్పం అంటారా? మూసుకుని నేను చేసే వీడియోలన్నీ భరించండి. అంతకంటే చేసే ఉంది.
ఉమ్.
నా ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, నా అనుమానాలు ఏవైతే ఉన్నాయో అన్నీ అడుగుతూనే ఉంటా.
ఇప్పుడు మన గ్రంథాల్లో వేదవ్యాసులు వారు ఉన్నారు, రమణ మహర్షి ఉన్నారు, ఇంకా చెప్పాలంటే రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, ఇంతమంది ఉన్నారు.
రామకృష్ణ పరమహంస ఉన్నారు, రమణ మహ చాలామంది గొప్పవాళ్ళు.
ఇంక వీళ్ళు ఎవ్వరు కాదు, దక్షిణామూర్తిగా అయినా ఉన్నారు. ఇంక వీళ్ళు ఎవరు కాదు, ఆదిదేవుడు, మహాదేవుడు, పరమేశ్వరుడు, శివుడు, ఇంతమంది దేవుళ్ళు ఉన్నా ఎందుకు ఇలాంటి వాళ్ళకి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారంటారు జనాలు?
జనాలందరూ కూడా ఎవరైతే ఇట్లాంటి మార్గాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ధర్మం అనే దాన్ని విడిచిపెట్టి ఇష్టం అనే దగ్గర ఆగిపోయారండి.
ఉమ్.
ఎప్పుడైతే మనిషి ఇష్టం పట్ల ఎక్కువ ఆకర్షితుడవుతాడో ధర్మాన్ని పక్కన పెట్టి ఆటోమేటిక్గా అతడు కలి ప్రభావానికి గురైనట్లే.
ఉమ్.
ఈరోజు నాకు అటువంటి ఇష్టాలకు నేను అతీతంగా ఉన్నా. ఒకవేళ సాయి మార్గం సనాతన మార్గమే అని ఎవరన్నా నిరూపిస్తే ఖచ్చితంగా దాన్ని ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నా.
ఉమ్.
కానీ సాయి మార్గం సనాతన మార్గం కాదు, వైదిక మార్గం కాదు అని నిరూపించలేకపోతే నీకేది ప్రమాణం అంటే నాకు వేదమే ప్రమాణం. నాకు వేదాన్ని బోధించేవాడు ఆచరించేవాడే ప్రమాణం నాకు.
ఉమ్.
సాయిబాబాను ఖచ్చితంగా నేను వ్యతిరేకిస్తాను. ఎందుకంటే నాకు ఈ వ్యక్తి కంటే కూడా వేదం ఇంపార్టెంట్. ఎందుకంటే నాకు ధర్మం అది నేర్పుతుంది. అలా
జనాలు అన్వేషించడం అనేది ఎందుకు మానేశారంటారు మీ దృష్టిలో? అసలు ఎన్-
అవసరాల దగ్గర ఆగిపోయారండి. నేను చెప్తున్నా కదా, ఈరోజు సాయిబాబా అనే వ్యక్తి దేవుడు ఎందుకు అయ్యాడు అంటే చాలామంది చెప్తున్న మాట ఏంటంటే, ఒక్కసారి సాయిబాబాని మొక్కి చూడు, సాయిబాబా పిలిస్తే పలికే దేవుడు అంటారు.
సరే ఇప్పుడు మీరు పిలవండి నా కోసం. పిలిచి ఒక్కసారి మోహన్ భగవత్ గారితో స్టేట్మెంట్ ఇప్పించడం, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడించడం, లోకేష్ గారితో మాట్లాడించడం, పీఎం నరేంద్ర మోడీ గారితో మాట్లాడించడం కాదు.
హ్మ్.
ఓసారి కళ్ళకు పంపించి lalith kumar జ్ఞానోదయం చేయించండి, బాబా చెప్తే వింటా కదా, అది తప్ప అన్నీ చేపిస్తారు వీళ్ళు. చివరికి నా కల్లోకి బాబా వచ్చి నాతో స్వయంగా చెప్పిన మాట, నేను ముస్లింనే, నువ్వు ఎట్టా నిరూపిస్తావో చూస్తా, ఏం పిక్కుంటావో పిక్కో అని ఛాలెంజ్ చేశాడు.
హ్మ్.
రియల్గా నాకు వచ్చిన కళ ఇది.
దానికి మీరేం చెప్పారు సమాధానం?
నేను ఛాలెంజ్ చేశా, చూడు తొందరలోనే నీ రంకేంటో చూపిస్తాను, నీ భాగవతం ఏంటో మొత్తం చూపిస్తాను అంటే కల్లో ఎట్లాంటి భాష ఉంటుంది కదా, కల్లో మన భాష మన నియంత్రణలో ఉండదు కదా, మొత్తం తేలుస్తాను, నీ లెక్క ఏందో తేలుస్తానని చెప్పి నేను ఛాలెంజ్ చేశాను.
హ్మ్. అవును. హ్మ్.
ఛాలెంజ్ చేసి అలాగే బాధపడుతూ కూర్చుంటే కాసేపు తర్వాత శంకరాచార్యుల వారు కల్లోకి వచ్చారు నాకు. వచ్చి, నాయన నీ నా అంశగా నీలాంటి వాళ్ళని భూమి మీదకి పంపాను, నువ్వు దేనికి దిగులు పడొద్దు, అవైదిక మార్గాల మీద నీ యుద్ధాన్ని కొనసాగించు, నీకు నా తోడు ఎప్పుడు ఉంటుంది అని శంకర భగవత్పాదుల వారు నాకు ఆశీర్వాదం ఇచ్చారు ఆ కల్లోని.
హ్మ్. కారణ జన్మని అయ్యారు. కారణ జన్ముడయ్యారు మీరు అయితే.
ఖచ్చితంగా నాకు శంకర భగవత్పాదుల యొక్క దర్శనం దొరికింది కలియుగంలో, అంటే ఈ కాలంలో, అంటే చిన్న విషయం కాదండి.
హ్మ్.